లో మేము కూడా అంచెలు అంచెలుగా ఎదిగాడు ఒక బలహీన వర్గాల వాడు ఒక గౌడ కులొస్తాడు ఎదిగితే హర్షించాల్సింది పోయి మీరు మా మీద కక్ష కట్టి మమ్మల్ని జైలు పాలు చేసి మమ్మల్ని జైలు పాలు చేస్తే మీరు ఆనందం పొందుతారు ఏంటి దుర్మార్గం నిజంగా తప్పు చేస్తుంటే నిజంగా కుమారుడు తప్పు చేసింటే శిక్షించిన అదొక ఆనందం కానీ ఏమీ తెలియకుండా ఈ విధంగా చేయటం ధర్మం కాదు మీకు న్యాయం కాదు ప్రజలు చూస్తా ఉన్నారు ప్రజాస్వామ్యవాదులారా ఒకసారి మీరు జైల్లో Terima kasih telah <laughs> menonton Thanks for watching please subscribe our spy news live channel.